హాయ్ హలో అందరికీ, welcome back to our YouTube channel. ఈ వీడియోలో శరీరాన్ని చల్లబరిచే, మంచి ఎనర్జీనిచ్చే saggubiyyam జావ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అలాగే ఈ డ్రింక్ని స్టమక్ అప్సెట్ అయినప్పుడు కూడా తాగితే చాలా మంచిదండి. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యము వాటర్లో వేసి టెన్ మినిట్స్ దాకా నానబెట్టుకున్నానండి. మీకు టైం లేకపోతే నానబెట్టుకోకపోయినా పర్వాలేదు. ఆ తర్వాత ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ పోసి ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసి స్టవ్ మీద పెట్టి బాగా కలుపుతూ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మరిగించాలి. ఆ తర్వాత ఒక స్పూన్ సగ్గుబియ్యంని ప్లేట్లో వేసి చెక్ చేసుకోవాలండి, ఉడికిందా లేదా అని. ఆ తర్వాత రుచికి సరిపడా పటికి బెల్లాన్ని లేదా నార్మల్ బెల్లాన్ని వేసి దాంతోపాటుగా సాల్ట్ కూడా కొద్దిగా యాడ్ చేసుకొని టూ టు త్రీ మినిట్స్ మరిగిస్తే saggubiyyam వాటర్ అనేది జావ కన్సిస్టెన్సీ వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీతో రెడీ అయిపోతుందండి. ఈ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మొత్తంలో కాచి చల్లార్చిన పాలు లేదా మనకు కావాల్సినంతగా ఒక కప్పులోకి తీసుకొని పాలు కలుపుకొని తాగితే హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.